Addepalli Isaac, Isaac Addepalli అని కొట్టండి, మన ఇమానుయేల్ ప్రార్థనా మందిరం అని లోగో వస్తుంది. సబ్స్క్రిప్షన్ చేసుకోండి. దాదాపుగా మూడు వందల వీడియోలు పైనే ఉన్నాయి. మీరందరూ మీకు మీ స్నేహితులకి అందరికీ చెప్పి లైక్ కొట్టి సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిందిగా దేవుని పేరిట మనం చేస్తున్నాం.
ఈరోజు మొట్టమొదటి పాయింట్లో యేసు ప్రభు వారు మనకేమవుతారంటే బంధువు అవుతాడు. బంధువు అంటే చెప్పండి, బంధువు అంటే ఏంటి? చుట్టం. అది ఆ మాట చెప్పండి గట్టిగా. బంధువు అంటే ఏంటి? చుట్టం. మన ఇంటి చుట్టాలు వస్తారు కదా, పూర్వకాలం చుట్టాలు వస్తే పండగ ఉండేది. ఇప్పుడు చుట్టాలు వచ్చినా ఒకరోజు ఉంటున్నారు, వెళ్ళిపోతారు, లేకపోతే ఆగిపోతారు. హల్లెలూయా. ఈ బంధువు మనతో ఎప్పుడు ఉండే బంధువు ఈయన. దీని గురించి లేఖనాల్లో రూతు గ్రంథం మూడు అధ్యాయం ఒక మాట చూడండి. రూతు గ్రంథం మూడు అధ్యాయము పన్నెండవ వచనం పదమూడు వచనం చదువుకుందాం. రూతు గ్రంథం నేను స్థయానికి ముగిస్తాను క్లుప్తంగానే, అందరూ కూడా ఏకీవించండి.
మూడాధ్యాయము.
పన్నెండవ వచనము పదమూడు వచనం.
నేను నిన్ను
నేను నిన్ను
విడిపింపగలవాడనను మాట వాస్తవమే.
విడిపింపగలవాడననే మాట వాస్తవమే, అయితే నీకు నాకంటే
అయితే నీకు నాకంటే సమీపమైన బంధువు ఒకడున్నాడు.
సమీపమైన బంధువు ఒకడున్నాడు.
ఈ రాత్రి ఉండుము, ఉదయమున అతడు నీకు బంధువని బంధువుని ధర్మము జరిపినెడల సరి అతడు విడిపి- విడిపింపవచ్చును.
ఈ రాత్రి ఉండుము, ఉదయమున అతడు నీకు బంధువని ఆ ఆ ఆ
నీకు బంధువుని ధర్మము జరుపుటకు అతనికి ఇష్టము లేకపోయినెడల యెహోవా జీవము తోడు నేనే నీకు బంధువని ధర్మము జరిపెదను.
ఆ ఆ ఆ ఆమేన్. ఇక్కడ రూతు గ్రంథములో రూతు మోయాబు స్త్రీ, రూతు భర్త మహ్లోను, ఓర్పా భర్త కిల్యోను. ఈ మహ్లోను కిల్యోను ఇద్దరు చచ్చిపోయారు. నయోమి భర్త ఎలీమెలెకు, ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ ముగ్గురు ఎదరాళ్ళు అయి ఉన్నారు. అప్పుడు నయోమి అంది, అమ్మా నేను మీ దేశం వచ్చాను, భర్తను పోగొట్టున్నాను, బిడ్డలను కూడా పోగొట్టున్నాను, నేను రిక్తురాలై తిరిగి వెళ్ళిపోతున్నాను. మీరు యవనస్తులు కనుక మీ ఇళ్ళకెళ్ళి శుభ్రంగా మళ్ళా మీరు పెళ్ళిళ్ళు చేసుకుని మీరు సుఖంగా బతకండి అని చెప్పి ఇద్దరు కోడలు చెప్పింది నయోమి తల్లి. అప్పుడు వాళ్ళిద్దరు ఎలుగెత్తి ఏడ్చారు. ఏడ్చి వార్ప అతను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. రూతుమంటుంది, అత్తమ్మ నన్ను ఎల్లమని అనద్దు, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు, నీ ఉన్న చోటే నేనుంటా, మరణం తప్పగా నిన్ను నన్ను ఏరు చేసేది ఏది లేదని చెప్పి అత్తను అత్తుకుని అత్తమ్మటే ఇంటికి వచ్చిందంట. ఎక్కడికి? మోయాబు దేశం నుంచి బెత్లెహేముకి వచ్చింది. ఆ వచ్చినప్పుడు ఈ యవనస్తురాలు ముసలివృద్ధులై నాతో వచ్చిందని, మరి మా ఇద్దరికి భోజనం ఎలాగని ఆలోచిస్తూ తనకు బంధువు ఉన్నాడు. ఆ బంధువు పేరు ఎవరంటే బోయాజు.
ఆ బోయాజు పొలంలోకి వెళ్ళమ్మా, అడుగు పరిగెరుకమ్మంటే ఏరుకో, ఎవరు అడిగితే నా పేరు చెప్పమని చెప్పి రూతుమ్మని బోయాజు పొలంలో పంపింది. ఆ బోయాజు పనివారి దగ్గరికి వెళ్ళినప్పుడు, నువ్వు ఎవరు, ఎవరు ఏ దేశం నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎవరు బంధువురాలు అని అడిగితే నేను పలా నయోమి కోడలని చెప్పింది. అప్పుడైతే ఆ ఈ చేలు పరిగెరుకమని చెప్పినప్పుడు ఆ చేలు పరిగెరుకుంటా నమ్మకంగా పొలంలో ఉంది. అప్పుడు బోయాజు కూడా చూసి ఈమె నమ్మకత్వాన్ని బట్టి అంటాడు, కుమారి నువ్వు ఎవరి పొలంలోకి వెళ్ళొద్దు, ఈ పొలంలో ఉండి నువ్వు నమ్మకంగా పరిగెరుకో, నీకు కావాల్సినంత నీకు సదుపాయము ఇక్కడ దొరుకుతుందని చెప్పి ఆమెని బలపరిచాడు బోయాజు. ఆ తర్వాత ఆమె వివాహం చేసుకోవాలని ఒక రోజుని అత్తగారే పొలంలో బోయాజు పడుకున్నప్పుడు, ఆ ధాన్యం నూర్చిన స్థలంలో పడుకున్నప్పుడు నీ వెళ్ళి ఆయన కాళ్ళకాడ పడుకోమని చెప్పింది అత్తగారు. అత్తగారు చెప్పినట్టుగా వెళ్ళి కాళ్ళకాడ పడుకుంది. ఆయన మెలకొని చూస్తే రూతుమ్మ కాళ్ళకాడ ఉంది. కాళ్ళకాడ ఉన్నప్పుడు అప్పుడు సంగతి అడిగినప్పుడు ఇట్లా అత్తగారు పంపారండి మీ దగ్గరికి, ఇక్కడ ఉండమన్నారు చెబితే అప్పుడు అన్నాడు, అమ్మా నాకంటే మీకు సమీపమైన బంధువు ఉన్నాడు, ఆ బంధువు దగ్గరికి వెళ్ళి అడుగుతాను, ఆ బంధువుని నేను పెళ్లి చేసుకుంటానంటే ఆయన ఆ బంధువు ధర్మం జరిగిస్తానంటే ఆయన సరే, ఆయన ఒకవేళ జరిగించకపోతే ఆ బంధువు ధర్మాన్ని నేను జరిగిస్తానని చెప్పి బోయజు ఆమెను బలపరిచి ఆమె తెచ్చుకున్న దుప్పటి నిండా ఎవరు పోసి ఆ మూటగట్టి నెత్తిన పెట్టి పంపించేశాడు. ఆ తర్వాత ఈ రూతుమ్మ అంటే నయోమి బంధువుడు ఉన్నాడు, అంటే వాళ్ళ బిడ్డ, అంటే వాళ్ళ చిన్న పెద్ద బిడ్డ ఉన్నాడు. పూర్వదినాల్లో పూర్వదినాల్లో ఒక ఏడుగురు కొడుకులు ఉన్నారు ఒక ఆయనకి. ఏడుగురులో పెద్ద కొడుకు వివాహం చేశాడు. వివాహం చేస్తే సంతానం లేకుండా పెద్ద కొడుకు చచ్చిపోయాడు. చచ్చిపోతే అప్పుడు ఏం చేస్తారంటే ఆ రెండో వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారు ఆ వదిని. అట్లా వరుసనే ఇస్తారన్నమాట. అంటే ఆ పెద్దోడు సంతానం కలగాలని. ఆ విధంగా పూర్వదినాల్లో ఆ చట్టం అట్లుంది అనమాట. అందుకే యేసుప్రభు దగ్గరికి వచ్చి పరిశీలన అడిగారు, వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్నాడు ఒక అతను, సంతానం లేకుండా చచ్చిపోయాడు. తర్వాత వాళ్ళ తమ్ముడు చేసుకున్నాడు, అతడు సంతానం లేకుండా చచ్చిపోయాడు. అట్లా ఏడుగురు చేస్తున్నారు, ఏడుగురు చచ్చిపోయారు కనుక సంతానం లేదు. ఆమె తర్వాత ఏడుగురు ఎనిమిది ఆమె ఆమె కూడా ఆమె చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఎవరికి భార్య అని అడిగారు, ఎవరిని? యేసు ప్రభు అని. అప్పుడు అన్నాడు, పిచ్చివాడా, ఈ లోకంలో భార్య భర్తలు కానీ పరలోకులు అందరూ కూడా దేవదూతల వలె ఉంటారు అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవదూతల వలె ఉంటారు, అక్కడ పెళ్లి ఉండదు, ఏముండదు, అందరూ దేవదూతల వలె ఉంటారని యేసయ్య చెప్పాడు. హల్లెలూయా.
అందుకని బంధు ధర్మం కోసము ఇప్పుడు పంపించారు. అప్పుడు ఆ బంధు ధర్మాన్ని అన్నాడు, నేను చేసుకోను, ఏమని నేను చేసుకోను అన్నాడు. అప్పుడు ఆ బంధువు ధర్మం ఎవరు జరిగించారంటే బోయాజు జరిగించి పెళ్లి చేసుకుని ఆ ధర్మాన్ని ఆయన జరిగించాడు రూతమ్మకి. కనుక ఆయన ఎవరంటే ఆయన మనకు బంధువు. మన బంధువులు ఉండాలి. మన బంధువులు ఏం సార్ చెప్పండి, రాబందులాగా పీకు తింటారు. నీ ఇంటికి వచ్చినప్పుడు నీ దగ్గర ఉంటే రాబందులాగా పీకు తింటారు. రాబందులు చూసారు మీరు ఎప్పుడన్నా? చూసినాడు చేస్తాండి, రాబందులు చూస్తున్నాడు. అయ్యి రాబందులు చచ్చినప్పుడు పీల్చుకుని పీకు తింటారు అనమాట. అటువంటి రాబందులు అయిపోయారు. ఏది? ఈ లోక బంధువులు. కానీ ఆ బంధువు మన బంధువు యేసు ప్రభువారు. ఆయన పీకు తినాలి కాదు, మనల్ని ఆస్వాదించి మనం పోషించే బంధువు. హల్లెలూయా. అందుకే భక్తుడు రాశాడు, బంధువులు స్నేహితులు త్రోసివేసిన అన్న తమ్ములే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసివేసిన అన్న తమ్ములే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడవను లేదయ్యా, నిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నీ సాక్షిగా ఇలలో జీవింతు నేనయ్యా, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. హల్లెలూయా. ఈ బంధువులు రాబందులాగా పీకుతున్నారు, కానీ ఆ బంధువు మనకి ప్రేమించి రక్షించే దేవుడు. అందుకే యేసు ప్రభువారు నీకేమవుతాడంటే చెప్పాలి, బంధువు అంటే మనకు చుట్టూ అన్నమాట. అందుకే కీర్తన పదిహేను కీర్తన అంటాడు, యెహోవా నీ గుడారంలో అతిగా ఉండదగిన వాడు ఎవడు, నీ పరిశుద్ధ పట్టణం మీద ఎక్కదగిన వాడు ఎవరంటే అంటాడు.
యెహోవా నీ గుడారములో
కనుక చాలు చాలు చదవదు, చదవడం సైం చాలు. కనుక అందుకని బంధువు అన్నమాట. యేసు ప్రభువారు మరి ఏమంటారు చెప్పండి ఇప్పుడు? బంధువు. ఈ లోక బంధువులు మోసం చేస్తారు, కానీ ఆ బంధువు మనం మోసం చేసే బంధువు కాదు. ఆయన మోసం చేయడు, కానీ నిన్ను పోషించే బంధువు ఆయన. రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదిహేను వచనం.
యోహాను సువార్త పదిహేను అధ్యాయం.
మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని
అమ్మా ఆ ఒకరిని ఒకడు ప్రేమింపవలనని
ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఆ
లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల.
అమ్మా ఏ చదువుతున్నా?
యోహాను సువార్త.
దాసుడు తన యజమాని పదిహేను పదిహేను.
దాసుడు దాసుడు తన యజమాను
యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనం.
దాసుడు తన యజమానుడు చేయు దాని ఎరుగడు గనుక ఇక మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను.
ఆ ఆ ఆ ఆమేన్. ఇప్పుడు యేసు వారు మనకి ఏమవుతాడు? స్నేహితుడు అవుతాడు. ఏమవుతాడు చెప్పండి? స్నేహితుడు అవుతాడు. ఆ స్నేహితుడు మంచి స్నేహితుడు. నాలుగు మట్టి మీరు దాసులుగా జీవించారు. ఇప్పుడు మిమ్మల్ని దాసులుగా చేశాను నేను.
ఉండు నాన్న.
మిమ్మల్ని దాసులుగా పిలవను, అంటే పనివాడిగా పిలవను, నా స్నేహితులుగా నిన్ను పిలుస్తానంటున్నాడు. స్నేహితుడుగా పిలుస్తాడు మనం. ఆయన మన స్నేహితుడు. ఎవరు? యేసు ఎవరు చెప్పండి? స్నేహితుడు. కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో చెబుతాడు. ఏం చెబుతాడంటే, తన కుమారుని సావాసాన్ని పిలిచిన
ప్రభు అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన తన కుమారుడి సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
ఆ ఆ చాలు చాలు తొమ్మిది వచ్చినాయి కమ్మా.
సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలనని ఆ మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసం
ఆ సహవాసానికి అంటే స్నేహాన్ని పిలిచిన వాడు నమ్మలేని దేవుడు అన్నమాట.
మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
ఆయన మనల్ని స్నేహితులుగా పిలుచుకున్నాడు. ఆయన నమ్మకస్తుడు. నమ్మకంలో ఈ లోక స్నేహితులు నమ్మకంలో మనం మోసం చేస్తారు, నీ డబ్బును కాజేస్తారు, నీ మానాన్ని కాజేస్తారు, అవసరమైతే నీ ప్రాణాన్ని కూడా తీసేస్తారు. కానీ ఆ నమ్మకస్తుడైన స్నేహితుడు మన కొరకు ప్రాణం ఇస్తారు, కానీ మనకు అన్యాయము చేయడు, చేయడండి. నమ్మకస్తులుగా ఉండాలి. ఆయన మన స్నేహితుడు. మా బుల్లాడి కూతురు పాడేది ఎవరు? కృపావరం. ఆ మీరు బాబీ అంటారు, నేను ఇప్పుడు కృపావరం అంట. ఆ బిడ్డ పాడుతుంటే నాకు ఆ ఏడుపు వచ్చేది అన్నమాట. ఏం పాడేదంటే, అమ్మ లేకపోయినా నాన్న లేకపోయినా ఎవరు లేకపోయినా నేనే కలను, నువ్వు లేకపోతే క్షణమైన కూడా, నువ్వు లేకపోతే క్షణమైన కూడా బ్రతకలేను స్నేహితుడా, నే బ్రతకలేను యేసయ్యా, నా స్నేహితుడా నిన్ను విడచి నేనుండలేను అని పాడేది మా అమ్మాయి.
నాకు అప్పుడు భలే ఏడ్చిపోయింది అన్నమాట. నిజమే, అమ్మ లేకపోయినా, నాన్న లేకపోయినా, ఎవరు లేకపోయినా యేసయ్య లేకపోతే బతకలేం. యేసయ్య ఉంటే చాలు. ఆయన నిజమైన స్నేహితుడు. ఈ లోక స్నేహితుల్ని నమ్మించి మోసం చేస్తారు. ఈనాడు ఎంతమంది స్నేహాల్లో మోసపోతున్నారండి. యవ్వన పిల్లలు మోసం మోసం పడిపోతున్నారు. యవనస్తులు ఆడపిల్లలు కూడా, యవనస్తులు ఆడపిల్లలు మోసం పడిపోతున్నారు. మోసం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బు, నగలు, బంగారాన్ని కాజేస్తున్నారు. వాళ్ళ మానాన్ని దోచుకుంటున్నారు. అవసరమైతే వాళ్ళని చంపేస్తున్నారు. స్త్రీలు కానీ పురుషులు కానీ స్నేహాలు బాగానే చేస్తున్నారు. కానీ ఆ స్నేహాల్లో ఉన్న మోసం అర్థం చేసుకోలేకపోతున్నారు యవనస్తులు. అందుకే అయ్యా జాగ్రత్తగా బతకండి యవనస్తులారా, జాగ్రత్తగా సావాసం చేయమంటే లెక్క ఉండట్లేదు కొంతమంది. లెక్క లేకుండా స్నేహాలు చేసి కొంతమంది బలైపోతున్నారు, అవమానం పాలైపోతున్నారు, అన్యాయం పాలైపోతున్నారు, జైలు పాలైపోతున్నారు. ఇంకా చూస్తే మాన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నారు, మోసం చేశారు కనుక. ప్రభునందు ప్రియులారా, మన యేసయ్య ఎవరంటే మంచి స్నేహితుడు. హల్లెలూయా. మంచి స్నేహితుడు. ఆయనతో నువ్వు స్నేహం చేయి, ఆయనతో మాట్లాడుకో. నీ ఖాళీ టైం ఉన్నప్పుడు ఆయనతో మాట్లాడుకో. ఆయన నీకు మంచి స్నేహితుడు, నీకు మంచి చేస్తాడు. నువ్వు ఆయన మంచోడని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ రహస్యం అంతా చెప్పావనుకో, ఒక దినము నీ రహస్యం అంతా బట్టబయలు చేసి నీ జీవితాన్ని పాడు చేస్తా. కనుక యేసయ్య మంచి స్నేహితుడు. అందుకే యేసయ్య ఎవరు మనకి? అది ఏమవుతాడు మనకి? మొట్టమొదటిది బంధువు, రెండవది స్నేహితుడు అవుతాడు. మూడో మాట చూస్తే ఆయన మనకు ప్రియుడు. ఆయన మనకు ప్రియుడు. చదవండి ఆ మాట, ఎఫెసీ రాసిన పత్రిక మొట్టమొదటి అధ్యాయం ఏడవ చదవమ్మా. ఎఫెసీ రాసిన పత్రిక,
దేవుని కృప మహి మహిమైశ్వర్యమును బట్టి
దేవుని కృప మహా ఆశను బట్టి అది ఆ ప్రియుని యందు
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము
ఆయన రక్తమాన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగింది.
విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది.
ఎవరి వలన?
క్షమా మనకు మనకు కలిగి ఉన్నది.
మన ప్రియుడైన ఎవరు? యేసు ప్రభు వారు మనకి ప్రియుడు. ఆయన ప్రియుడు కనుక ఆయన మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎవరంటే ఆయన ప్రాణప్రియుడు. ఎవరు చెప్పండి? ప్రాణప్రియుడు. నా ప్రియుడా యేసయ్యా, నీ కృపలేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను నా ప్రియుడా.
నా తమ్ముడు ఏ యెహోషువ పాడేవాడు ఈ పాట ఎప్పుడు పాడేవాడు, ఇప్పుడు ఆ పాటలు అసలు ఆయన మోటైపోయింది, ఆయన పాటలు ఎవరు చక్కగా పాటలు పాడేవాడు. హల్లెలూయా. ఆయన ప్రాణ ప్రియుడు మనకి, ఆయన ప్రియుడు మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రాణ ప్రియుడు ఎవరంటే ఆయనే. అందుకే భక్తులు ప్రాణ ప్రియుడి మీద మూడు పాటలు రాశారు. నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను కన్న తండ్రి నా యేసయ్యా, పూజించును ఓ పూజార్హుడా, భజించును ఓ భవనీయుడా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను కన్న తండ్రి నా యేసయ్యా. ఆయన మన ప్రాణ ప్రియుడు, మన కొరకు ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి మనం రక్షించుకున్నాడు కనుక మన ప్రియుడు ఎవరంటే యేసుప్రభు. యేసుప్రభు నీకేమవుతుందని చెప్పాలి? నా ప్రియుడు అని చెప్పాలి. నా ప్రాణ ప్రియుడు, నా ప్రాణానికి ప్రాణం అడ్డమేసి నా కొరకు ఆయన చనిపోయాడు, నన్ను బతికించాడు అన్నాడు. అలెగ్జాండర్ని మహాచక్రవర్తి బిల్గేట్ అదే అలెగ్జాండర్ చక్రవర్తి దేశం అల్లాడించాడు. అల్లాడించిన టైంలో ఒక రాజుగారి దేశాన్ని ఒక దేశాన్ని కొట్టేసి ఆ దేశాన్ని ఓడించి ఆ రాజుని ఆ రాజు వారిని తీసుకొచ్చి బందీ గృహంలో బంధించేశాడు. అంతా దోచుకున్నాడు, రాజ్యమంతా తను వశం చేసుకున్నాడు అలెగ్జాండర్ మహాచక్రవర్తి. రాజ్యాన్నంతా కాజేశాడు. ఆ భార్య భర్తను తీసుకొచ్చి రాజుని మహారాణిని తీసుకొచ్చి బందీ గృహంలో పడవేశాడు. రేపు వాళ్ళని చంపుతామని చెప్పమన్నాడు, సైన్యాధిపతిని పంపించాడు. అప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ అలెగ్జాండర్ చెప్పిన మాట వెళ్ళి రాజుగారు చెప్పాడు, అయ్యా రేపు మీ ఇద్దరిని చంపేస్తా అన్నాడు రాజుగారు, భార్య భర్తలు ఇద్దరిని చంపేస్తా అన్నాడు, ఈ రాత్రికే మీరు కాల్సి తినమన్నాడు, ఉండమన్నాడు చెప్పాడు. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యా తప్పు చేసింది నేను, ఆయన యుద్ధం చేసింది నేను, నన్ను చంపమని అయ్యా, నా భార్య ఏ పాపం చేయలేదు, నా భార్యని మాత్రం చంపొద్దయ్యా అని బతిలాడాడు. అప్పుడు ఆ విషయం వెళ్ళి ఆయన చెప్పాడు. ఆయన చెబితే అట్లా అన్నప్పుడు సరే ఆయన్నే చంపుదాం, ఆ వదిలిపెట్టేద్దాం అన్నారు. అప్పుడు ఆ మాట చెప్తే ఆమంటుంది, ఆయన లేకుండా నేను బ్రతకలేదు, ఆయన లేకుండా నేను బ్రతకలేదు, చంపితే మా ఇద్దరిని చంపేయమని రాణిగారు చెప్పిందంట ఆ సైన్యాధిపతి. దేని స్తోత్రం చెప్పండి. చెబితే ఈ మాట ఎత్తుకెళ్ళి ఆయన చెప్పాడు. ఎవరికి? ఎవరికి? బిల్గేట్ గారు ఆ అలెగ్జాండర్ చక్రవర్తి చెప్పాడు. అలెగ్జాండర్ చక్రవర్తి చెప్పినప్పుడు వాళ్ళిద్దరు ఉన్న బంధుత్వాన్ని బట్టి ఆ ఇద్దరి మీద జాలి కలిగి అలెగ్జాండర్ చక్రవర్తి దేశమంతా మనం దోసుకున్నాం, బంగారం అంతా దోసుకున్నాం కనుక వాళ్ళిద్దరు విడుదల చేద్దామని చెప్పి ఆ సైన్యాధిపతి చెప్పినట్టు వాళ్ళిద్దరు విడిపిస్తాను వెళ్ళిపోమని చెప్పినాడు. దేని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆ ఇద్దరిని విడిపించినప్పుడు ఈ రాజుగారు కనుక భార్యతో, చూసేవా ఆయన ఎంత మంచోడు, చూసేవా ఆయన ఎంత మంచోడు అని అంటే నేను ఆయన చూడలేదు అన్నారు. ఏంటి ఆయన చూడకపోవటం ఏంటి? ఆయన చూడలేదు ఏంటి అట్ట అంటారు? చూసేవు కదంటే నేను చూడలేదు ఆయన, నువ్వు చూసేవేమో కానీ నేను ఆయన్ని చూడలేదు. మరి నువ్వు ఎవరిని చూసావు? నేను నిన్నే చూస్తున్నా, నేను నిన్నే చూస్తున్నా. ఎందుకు నా యొక్క ఎందుకు చూస్తున్నా? నువ్వు ఎప్పుడైతే నా భార్య ఏ పాపం చేయలేదు, చేసి నేను కనుక నన్ను చంపమని కోరుకున్నావు, నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డమేద్దామని నీవు అన్నావు కనుక నీ వైపే చూస్తే కానీ ఆయన వైపు నేను చూడనే చూడలేదు. నా ప్రాణ ప్రియుడవు నీవే. స్తోత్రం చెప్పండి. నా ప్రాణ ప్రియుడవు నీవే. నా కొరకి నా కొరకు ప్రాణం పెడతాను సిద్ధపడ్డావు, నా కొరకు రక్తం కారుతాను సిద్ధపడ్డావు కనుక నీవే నా ప్రాణ ప్రియుడవు. హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నాయన నీకున్న తలంపులు బహు విస్తారములై ఉన్నవి. నాయన నీకున్న తలంపులు బహు విస్తారములై ఉన్నవి. వాటిని వివరించి చెప్పాలని, వాటిని వివరించి చెప్పాలని, అవి అన్నీయును లెక్కకు మించిన అయి ఉన్నవి, అయి ఉన్నవి. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం అంకితం, నీకే నా జీవితం అంకితం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనకెవరు చెప్పండి? ఏమవుతాడు నీకు ఆయన? ప్రాణప్రియుడు. మొదట బంధువు, రెండవది స్నేహితుడు, మూడవది ప్రాణప్రియుడు. హల్లెలూయా, ప్రాణప్రియుడు. నేను మొన్న తుమ్మలో తుమ్మ దగ్గర గాదేరిపాలెం మీటింగ్కి వెళ్ళాను. అక్కడ ప్రార్థనా కూటానికి వెళ్ళాను. అక్కడ ఓ పాస్టర్ గారు సాక్ష్యం ఇచ్చారు. ఆయన మంచి ఆ కర సాధన కానీ అన్నిట్లో ఫైట్లో కానీ అన్నిట్లో మంచి మనగాడంటే కనుక మంచిగా ఆ ఆయన ఏదో సందర్భం వచ్చి కొడితే జైలు జైలుకి వెళ్ళాడంట. రాజమండ్రి జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్తే నాలుగు సంవత్సరాలు దాకా వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకపోతే నాలుగు సంవత్సరాలు భార్య ఇంటికాడే ఉన్నారు. భార్య ఇంటికాడే ఉన్నారు. పుట్టింటికి పోలేదంట, ఎక్కడికి వెళ్ళలేదంట. ఆ ఇంటికాడ అత్త మామ దగ్గరే నాలుగు సంవత్సరాలు అట్లాగే ఉన్నారు. ఆయన మనం తిరిగి విడుదల వచ్చిన తర్వాత, ఆయన విడుదల వచ్చిన తర్వాత ఇద్దరు బిడ్డలు కాకున్నారు. ఇద్దరు బిడ్డలు కన్న తర్వాత ఆమె చనిపోయింది. ఆయన చనిపోయిన తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఆ ఇది పెళ్లి చేసుకోవాలి. అయ్యా పెళ్లి చేసుకోరా, మరి పిల్లల్ని ఎవడు పోషిస్తారు, ఎవరు చూస్తారంటే పాస్టర్ అన్నాడంట, నా భార్య నేను జైల్లో ఉంటే నాలుగు సంవత్సరాలు నా కోసమే ఉంది, నా కోసం ఉండి నా భార్య నా కోసం ఉంది, నేను వచ్చినాకే మన ఇద్దరు బిడ్డలే కాదు, నా కోసం ఆమె ఉన్నప్పుడు నేను ఆమె కోసము నేను కూడా అట్లాగే ఉంటాను పెళ్లి చేసుకోకుండా అని ఆ ఇద్దరు బిడ్డలు అట్లాగే పెంచుకుంటూ ఉన్నాడు అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే నీతి ప్రాణప్రియుడు అంటే భార్య మీద ఉన్న ప్రేమ, భార్య మీద ఉన్న ప్రేమ, భర్త మీద ఉన్న ప్రేమ. నాలుగేళ్ళు రాకపోయిన యవ్వన కాలంలో ఆయన అరెస్ట్ చేసి వెళ్ళినా కూడా మరి ఆయన కోసం ఉంది. ఆయన వచ్చిన తర్వాత ఇద్దరు బిడ్డలు కాంది, ఆమె జబ్బు చేసింది, చచ్చిపోయింది. అక్కడి నుంచి ఇప్పుడు ఇరవై సంవత్సరాల మట్టి పెళ్లి కాకుండా కానీ బిడ్డలను పెంచుకుంటా ఉన్నాడు, సేవ చేస్తాడు. అందుకని మన బంధు ఎవరంటే మన బంధు ఎవరంటే ప్రభు అయినా యేసుక్రీస్తు వారు. మన స్నేహితులు ఎవరంటే యేసు ప్రభు వారు. మన ప్రాణప్రియుడు ఎవరంటే చెప్పాలి. అది ఇలా అంత నీతిగా మనం జీవించాలి దేవుని దగ్గర. నాలుగో మాట చెప్పి ముగిస్తున్నాను చూడండి, టైం అయిపోయింది. నాలుగో మాట చెప్పి ముగిస్తున్నాను చూడండి. నాలుగవది యేసు ప్రభు మనకేమవుతాడంటే భర్త. అంతా చెప్పండి, భర్త అవుతాడు. చదవండి ఒక మాట, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఐదో వచనం, యాభై నాలుగో అధ్యాయం ఐదో వచనం.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
ఏమవుతాడంటామా? నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
సృష్టించిన వాడు భర్త అయి ఉన్నాడు ఉన్నాడు. సైన్యములకు అధిపతి.
చాలు చాలు. మనల్ని పుట్టించిన వాడే మనకు భర్త. దేని చూడ చెప్పండి, మనల్ని పుట్టించిన వాడే మనకి భర్త.
సకల సృష్టికి కర్త, నమ్మిన వారికి భర్త. భర్త అనే మాటకు అర్థం ఏంటంటే భరించేవాడని అర్థం. ఎప్పుడు దాకా భరించేవాడు? అంతవరకు భరించేవాడే భర్త. స్తోత్రం చెప్పండి. కొంతమంది భర్తలు వదిలిపెట్టేస్తారు భార్యను, భరించలేను అని వదిలేసేస్తారు. కొంతమంది భార్యలే భర్తను భరిస్తున్నారు. కొంతమంది స్తోత్రం చెప్పండి. కొంతమంది భార్యలే భర్తని భర్తను భరిస్తున్నారు. వాళ్ళు ఎక్కడ తిరిగి వచ్చినా ఎక్కడ తిరిగి వచ్చినా ఏం చేసినా వాళ్ళు భరిస్తున్నారు. కనుక ఈ భర్త అట్లా కాదు, శాశ్వత కాలం మనం భరించే భర్త. ఈ శిరస్సు భర్త కొద్ది కాలమే భరిస్తాడు. కానీ ఆ భర్త చెప్పండి, పరలోక భర్త శాశ్వత కాలం అంతా నిన్ను భరిస్తాడు. నీ బాధల నుంచి, నీ కష్టాల నుంచి, నీ అప్పుల నుంచి, నీ సమస్యల నుంచి, నీ రోగాల నుండి అన్నింటినీ భరించి నీకు మేలు చేసే ఆయనే భర్త. ఆయనే భర్త. ఏమవుతాడు యేసు వారు? ఏడో మాట భర్త అవుతాడు. అందుకే భక్తుడు రాశాడు, సకల సృష్టికి కర్తవు నీవై, నమ్మిన వారికి భర్తవు నీవై, సకల సృష్టికి కర్తవు నీవై, నమ్మిన వారికి భర్తవు నీవై, అవసరాలలో ఆర్తము నీవై, ఆ అవసరాలలో ఆర్తము నీవై, పరలోకమునకు ముక్తిదాతవై, ముక్తిదాతవై, విజయమిమ్ము నా బ్రతుకునందు వివరించగనా యేసునాథ, విజయమిమ్ము. అందరు గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ఏం చెబుతారు యేసు వారు? ఏమో ఏమవుతారు? ఏం చెబుతారు మీరు ఇప్పుడు? గుర్తున్నాయి అప్పుడు ఒకళ్ళు అడుగుతారు వెనకాల వాళ్ళు. చెప్పండి, యేసు వారు మీకు ఏమవుతాడమ్మా? వెనకాల చెప్పాలి. ఆ బంధువు, రెండవది స్నేహితుడు, మూడవది ప్రాణప్రియుడు, నాలుగవది భర్త. మన ఆదివారంలో తండ్రి, తల్లి, అన్నయ్య. ఆ చెప్పాలి ఇప్పుడు. తండ్రి, తల్లి, అన్న, బంధువు, స్నేహితుడు, ప్రాణప్రియుడు, కర్త. యేసు ప్రభువారు అంటే నీకు అర్థం కాలే, ఇప్పుడు అర్థమైందా? యేసు ప్రభువారు మనకి ఎవరు? ఎవరు చెప్పాలి? ఏడు విషయాలు. ఏడంటే సంపూర్ణ సంఖ్య. ఆయనే సంపూర్ణ అధికారమైన దేవుడు. ఆయన ఆయన మనకు ఏడు అనుభవాలు అన్నమాట. అంటే ఏడులో ఆయన మనల్ని ఆదరిస్తూ, ఆదుకుంటూ, పోషిస్తూ, తల్లి గర్భం పుట్టిన మొదలుకొని ఇప్పుడు వరకు కూడా దేవుడు మనల్ని కాపాడుకుంటూ మన భారమంతా భరిస్తూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అవునా కాదా? ఇప్పుడు వరకు మనం భరిస్తున్న ఆయనే. ఆయన ఎవరు? తండ్రి, తల్లి, ఆ అన్నయ్య, ఆ ఇంకా ఆ బంధువు, ఆ స్నేహితుడు, ప్రాణప్రియుడు. ఆ ఈ ఏడు మాటలు గుర్తు పెట్టుకుని ఈ వారమంతా ప్రార్థన చేయి. ఆయన నిన్ను ఆదుకొనును గాక, నీ అవసరాలు తీర్చును గాక, నీ సమస్యలను ఆయన భరించును గాక, నిన్ను సంపూర్ణమైన శాంతితో సమాధానంతో నిన్ను సంతోషపరచును గాక. అట్టి కృపా దేవుని కొరకు ఆయన నీ నా పాప నిమిత్తం రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచి త్వరగా రాబోతున్నారు. ఆయన రాకడున్న మన జీవితాల్లో యేసయ్య అంటే మీరు ఆశయమాస అనుకుంటున్నారు, ఏదో చదువుతున్నారు, బైబిల్ పోతారు, వాక్యం సేపు వదిలిపెట్టి వెళ్ళమాకండి. ఆ బాతు నీళ్ళలో ఉండి, పొదుగులు నీళ్ళలో ఉండి, నీళ్ళలో ఉండేది బయట రోడ్డు రాగానే వేసిందట, మొత్తం దాడి చేసిందట. ఒక నీరు పుట్టుకుంటారు. అట్టే బయటకు వెళ్ళగానే దులుపుకోమాకండి వాక్యాన్ని. వాక్యం హృదయంలో భద్రం చేసుకో, వాక్యం భద్రం చేసుకుని ఈ వాక్యాన్ని బట్టి వారం అంతా ప్రార్థన చేయి. దేవుడు నీ కుటుంబంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి కీడు, ప్రతి బాధ, ప్రతి సమస్య యేసు నామములో తొలగిపోవును గాక. ఆయనే మనకు సమాధానకర్త దేవుడు. తండ్రి, తల్లి, అన్న, బంధువు, స్నేహితుడు, ప్రాణప్రియుడు, భర్త, ఆయనే నిన్ను నన్ను భరిస్తున్నాడు. ఇంకా ముందు కాలం కూడా భరించి దీవించును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని కొద్ది మాటలు నీరు కట్టి మన హృదయాల్లో ఫలించును గాక. చేతగా ప్రార్థించండి. యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సావాసము సహాయము కూడి వచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులు దేవుడు సదాకాలం ఆయన మనకు తండ్రిగా, తల్లిగా, అన్నగా, బంధువుగా, స్నేహితుడిగా, ప్రియుడుగా, భర్తగా మనందరి పట్ల కృప చూపును గాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రభు రక్తమే జయం, ప్రవేశయ్య నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకే, రానున్న రారాజుకే, రోగుల వైద్యుడికే, దయ్యాలపై జయశీలకే, మన సంఘాన్ని ప్రధాన కాపరికే, త్వరగా రాబోతున్న పెళ్లి కుమారుడు యేసు ప్రభువారికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది.